India News తెలుగుకి స్వాగతం. నా పేరు సుమలత. గత ప్రభుత్వం యాదగిరిగుట్టకు మెడికల్ కాలేజీ మంజూరు చేసింది. కానీ అది పూర్తి స్థాయిలో మంజూరు చేయలేకపోయిన ప్రభుత్వం సాంకేతిక లోపంతోనే నిలిచిపోయింది. దీనిని మల్లాపురం గ్రామంలో వేయాలని కొందరు యువకులు ఆమరణ దీక్షలు చేపట్టారు. ఈ దీక్షలు అనుమతి లేని దీక్షలు చేయకూడదని పోలీసులు వారిని అరెస్టు చేసి యాదగిరిగుట్ట పోలీస్ స్టేషన్కు తరలించారు. దేనికైనా చట్టపరమైన అనుమతులు తీసుకోవాలని, అనుమతి లేకుండా ప్రజలను పోగు చేసి సభలు, సమావేశాలు, వైలెన్స్ చేస్తే కేసులు నమోదు చేస్తామని పోలీసులు హెచ్చరించారు. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలంకు గత టీఆర్ఎస్ ప్రభుత్వం జీవో నంబర్ 85 2025 జూలై 6న మెడికల్ కాలేజ్ మంజూరు చేసింది. దీనిని నిర్మాణం చేయడానికి యాదగిరిగుట్ట మండలంలో ప్రభుత్వ భూమికై స్థల పరిశీలన చేయడంలో సర్వే నంబర్ 64 20 ఎకరాల్లో మల్లాపురంలో ప్రభుత్వ భూమిని గుర్తించి మెడికల్ కాలేజ్ నిర్మించాలని ప్రభుత్వం యోచించింది. కానీ అది ఏ మాత్రం టెక్నికల్గా చేయలేకపోయి చేతులు దులుపుకుంది. కేవలం ప్రకటన చేసి వదులుకున్నారు తప్ప టెక్నికల్ పరంగా ఎలాంటిది కూడా పనులు వేగవంతం చేయలేదని స్థానికులు ఆరోపణలు చేశారు. కాలేజీ విషయం ఎక్కడ వేసిన గొంగడి అక్కడే నిలిచిపోయింది. దీనిని ఏ ప్రజాప్రతినిధి కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. ఇప్పటికి కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఆధ్వర్యంలో 2 సంవత్సరాలు పూర్తి కాక ముందుకే సుమారు 200 కోట్ల రూపాయలు ఆలేరు అభివృద్ధికి నిధులు మంజూరు చేపించారు. నిధులు మంజూరు చేయించడమే కాక ఏకంగా రాష్ట్ర ముఖ్యమంత్రితో మెడికల్ కాలేజీతో సహా ప్రాజెక్టు సుమారు 120 కోట్ల రూపాయలు వేయడంతో శంకుస్థాపనలు చేసి శభాష్ అనిపించుకున్నారు. ఇప్పటి వరకు ఏ ఎమ్మెల్యే చేయని పనులు రెండేళ్ల పరిధిలో 200 కోట్లు మంజూరు చేసిన ఘనత ఐలయ్యకే దక్కుతుందని స్థానికులు ఆయనను అభినందిస్తున్నారు. ఇదే మెడికల్ కాలేజీని సారవంతమైన భూమి దాతర్పల్లిలో నిర్మాణం చేయడం వలన ఎవరికి నష్టం లేదని స్థానికులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. స్థానిక సర్పంచ్ ఎన్నికలు రావడంతో ఏదో ఒకటి ముంగట వేసుకుని కొంతమంది యువకులకు మద్యం ఆశ చూపి ఎమ్మెల్యేపై ఆరోపణలు, అపార నిందలు వేసుకుంటూ కాలం వెళ్లదీస్తున్నారని, రాబోయే ఎన్నికల్లో వీరికి తగిన శాస్తి తప్పదని కాంగ్రెస్ నాయకులు హెచ్చరించారు.
మల్లపురం గ్రామానికి మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేసింది కేసీఆర్ గారు. లక్ష్మీనరసింహస్వామి సన్నిధానంలో ఉండాలని అతను ఫామ్ హౌస్కి వెళ్ళి వచ్చే దారిలో మల్లపురం అన్ని సౌకర్యాలతో కలిగి ఉన్నది. మల్లపురం గ్రామంలో 64 సర్వే నెంబర్లో భూమి స్థల సేకరణ చేసి శంకుస్థాపన చేయలేక అప్పుడే ఎలక్షన్ కోడ్ పడినందువలన శంకుస్థాపన చేయలేకపోయారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్థానభ్రంశం చేస్తున్నారు. ఒకసారి దాదరపల్లికి వెళ్ళి స్థల సేకరణ చేశారు, మరోసారి సైదాపురం అంటున్నారు, ఒకసారి ఇప్పుడు ఏకంగా భువనగిరిలోనే అని వార్తలలో వస్తున్నాయి, వార్త న్యూస్ పేపర్లలో చూస్తున్నాం. ఈ మా మల్లపురం బీఆర్ఎస్ యువత పక్షాన మేము గత 2 రోజుల నుంచి మెడికల్ కాలేజ్ మల్లపురంలోనే గత ప్రభుత్వం శాంక్షన్ చేసింది కాబట్టి మల్లపురంలోనే శంకుస్థాపన చేయాలని రిలేని నిరాహార దీక్ష చేసినాం. గతంలో కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చినాం, పాదయాత్ర లక్ష్మీనరసింహస్వామి దగ్గర పాదయాత్ర చేసినాం, ఒకరోజు రిలేని నిరాహార చేసినాం. అయినప్పటికీ మా ఊరి మీద గౌరవ ఎమ్మెల్యే గారు కక్షపూరితంగా మా ఊరిని దత్తత తీసుకుంటా అని ఎలక్షన్లో కూడా ప్రచారం చేసుకుంటూ, కానీ ఇప్పుడు మెడికల్ కాలేజ్ శంకుస్థాపన చేయకుండా కాలయాపన చేస్తూ మల్లాపురంలోనే ఇప్పుడు మల్లాపురంలోనే వచ్చే సంవత్సరానికి బిల్డింగ్ శంకుస్థాపన చేసి బిల్డింగ్ నిర్మించి
మీ డిమాండ్? కళాశాల. ఓకే. ఓకే.
పనులు ప్రారంభించాలని మా డిమాండ్ చేస్తున్నాం.
ఓకే. నువ్వేం చదువుకున్నావు?
నా పేరు మోటి రమేష్, నేను డిగ్రీ చదువుకున్నాను. నేను టీఆర్ఎస్ పార్టీ గ్రామశాఖ జనరల్ సెక్రటరీని. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే మల్లాపురంలోని మెడికల్ కాలేజీ ధర్నా, మెడికల్ కళాశాల కోసం మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మల్లాపురం గ్రామ యువత మా పార్టీ పక్షాన మల్లాపురం గ్రామ ప్రజలు, పెద్దలు మరియు మా బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు మా వెంకటయ్య గారి ఆధ్వర్యంలో ఈ ఒక్కరోజు రిలే దీక్ష నిర్వహించడం జరిగింది. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మెడికల్ కళాశాల నిర్మాణం కొరకు మా మల్లాపురం గ్రామంలోనే మెడికల్ కళాశాల శంకుస్థాపన చేయాలని కోరుతూ ఈరోజు రిలే నిరాహార దీక్ష చేయడం జరిగింది. దీనికి గాను మా టీఆర్ఎస్ పార్టీ తరఫున యువకులు, పెద్దలు, గ్రామ పెద్దలు, అమ్మలు, అక్కలు అందరూ పాల్గొనడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత ప్రభుత్వం బీఆర్ఎస్ హయాంలో గౌరవ పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు మన యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి గుడిని డెవలప్మెంట్ చేసిన విధంగా ఇక్కడ యాత్రికులు రోజు రోజు రద్దీ దినదినాభివృద్ధి చెందుతున్న మన యాదగిరి పట్టణానికి అందుబాటులో ఉండాలని కోరుకుంటూ, ఇక్కడ వచ్చిపోయే యాత్రికుల కోసం వైద్య సౌకర్యం అందుబాటులో ఉండాలని కోరుకుంటూ, వైద్య సేవలు అందుబాటులో ఉండే యాత్రికులు ఇబ్బంది కలగొద్దని, మరియు ఇక్కడ చుట్టుపక్కల గల గ్రామ ప్రజలకు కూడా అందుబాటులో ఉండాలని, వైద్య సేవలు దూర ప్రాంతాలకు పోకుండా ఇబ్బంది ఉండదని ముందు చూపుతోటి మల్లాపూర్ గ్రామంలోని 64 సర్వే నెంబరు దాతరపల్లి మల్లాపూర్ రోడ్లో 64 సర్వే నెంబర్లో స్థల సేకరణ చేయడం జరిగింది.
ఓకే.
ఆ ఎలక్షన్ కోడ్ రావడం వల్ల దాని శంకుస్థాపన వాయిదా పడడం జరిగింది. అందువలన డిమాండ్ మెడికల్ కళాశాల సార్, మాకు మెడికల్ కాలేజ్ కోసం డిమాండ్ చేస్తున్నాం.
డిమాండ్ చెప్పు. ఓకే. Okay okay.
నా పేరు ప్రసాద్ అండి.
ఓకే.
నేను ఇంటర్మీడియట్ చేసినాను.
ఓకే.
గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో మెడికల్ కాలేజీ శాంక్షన్ రావడం జరిగింది మా ఊరికి. ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని డిలే చేస్తూ దాన్ని వేరే దిక్కు మార్చాలని ప్రయత్నం చేయడం జరుగుతుంది.
మార్చి
దానికోసమనే మేము గత కొన్ని రోజుల నుండి ర్యాలీలు, నిరాహార దీక్షలు చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా దయచేసి మా మల్లాపురం గ్రామంలోనే ఈ మెడికల్ కాలేజీని శంకుస్థాపన చేసి వేరే దిక్కు పోనీయకుండా ఖచ్చితంగా మల్లాపురంకి ఈ పనులు ప్రారంభం చేయాలని డిమాండ్ చేస్తాం.
కేటాయించాలి. డిమాండ్ Thank you.
నా పేరు ఒగ్గు మల్లేష్, డిగ్రీ చేసిన.
Very good.
గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వంలో 183 కోట్లతోటి మెడికల్ కాలేజీ శాంక్షన్ అయింది మల్లాపురానికి, 64 survey నెంబర్లు.
Okay. ఓకే.
ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక 2 సార్లు బీర్ల ఐలయ్య గారు కూడా స్థల సేకరణ చేసిండు.
రద్దు చేసారు.
రద్దు
స్థల పరిశీలన
స్థల పరిశీలన రెండు సార్లు చేసారు. ఇప్పుడు వేరే సైడ్, భువనగిరి సైడ్ చేద్దామని చెప్పి వాళ్ళ ఆలోచనలు.
దాన్ని విరమించుకోవాలి.
దాన్ని విరమించుకోవాలి. లేకపోతే భారీ ఎత్తున మల్లాపురంలో ఎమ్మెల్యే గారి ఇల్లును ముట్టడిస్తాము అవసరమైతే.
ధర్నా. Thank you, thank you.
ఈరోజు మల్లారెడ్డి మల్లాపురంలో కర్ర వెంకట మండల టిఆర్ఎస్ అధ్యక్షుడు ఇక్కడ మెడికల్ కాలేజ్ కావాలని చెప్పి ఆమరణ నిరాదీక్ష కూర్చోవడం జరిగింది. అయితే ఈ యొక్క నిరాదీక్షకు ఎటువంటి పర్మిషన్ లేదు, పర్మిషన్ తీసుకోలేదు అతను. పర్మిషన్ తీసుకోకుండా ఇట్లా నిరాదీక్ష కూర్చోవడం చట్టరీత్యా నేరం కాబట్టి అతన్ని మేము ప్రివెంటివ్ కస్టడీ తీసుకోవడం జరిగింది, అరెస్ట్ చేయడం జరిగింది. దీని మీద కేసు కూడా బుక్ చేస్తాం. దీంట్లో ఎవరైనా అడ్డుకోవడానికి ప్రయత్నిస్తే కూడా మేము వాళ్ళ మీద కూడా కేసు బుక్ చేస్తాం. ఒకవేళ నిరాదీక్ష చేయదలుచుకుంటే ఇంతకుముందు చేసిన రిలే నిరాదీక్ష దానికి పర్మిషన్ తీసుకొని ప్రాపర్గా మేము పర్మిషన్ పోలీస్ నుంచి పర్మిషన్ తీసుకొని చేయాలి. కానీ without permission, without intimation public అంతా గ్యాదరింగ్ చేసి పర్మిషన్ లేకుండా, పోలీస్ పర్మిషన్ లేకుండా ఎటువంటి గ్యాదరింగ్స్ దాంట్లో రెచ్చగొట్టే వ్యాఖ్యానం చేయడం నేరం కాబట్టి అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు కేసు బుక్ చేసినాం దీని మీద. అతను ప్రివెంటివ్ కస్టడీ తీసుకుంది.